కదిలించడం గురించి, అక్కడ లైట్లు లేకపోవటం, బొమ్మ విషయంలో కూడా చేస్తున్న దుష్కామ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఎవరు గుర్తించని విధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతను గుర్తించి అంత ఎత్తున శిలాఫలకాన్ని ఎంతో అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టిన అంబేద్కర్ గారిని, రాజ్యాంగ ప్రముఖుడిని గుర్తు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరుని శిలాఫలకం మీద తొలగించడం అనేది ఎంతో శోచనీయం, దుఃఖకరం. ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు దేవుడైనటువంటి అంబేద్కర్ గారు ఆయన గుర్తించి చేసిన దాన్ని శిలాఫలకాన్ని తొలగించడం అనేది చాలా దుర్మార్గం. ఆ చర్యలు చేసిన వాళ్ళని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. వాళ్ళ కఠినమైన శిక్షలు వేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, రానున్న కాలంలో కూడా ఇటువంటి ఎక్కడ చూసినా శిలాఫలకాలను తొలగించడం అనేది, శిలాఫలకాలను తీసేయటం కాదు, అభివృద్ధి చేసిన శిలాఫలకాలను వదిలేసి రోడ్లు వేస్తుంటే రోడ్డును కదా పగలగొట్టాల్సిన శిలాఫలకాన్ని పగలగొడితే ఏమొస్తుంది? ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రోడ్డునేసి రోడ్డునంతా వాడుకుని ప్రభుత్వంలో చేసిన మేలులు పొందుకుని శిలాఫలకాన్ని పగలగొడుతున్నారు. శిలాఫలకంలో ప్రజాప్రతినిధుల పేర్లు ఉంటున్నాయని. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో పథకాలు చేసి ఎన్నో తీసుకున్న మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి దుష్కామ చర్యలు, శిలాఫలకాలు పగలగొట్టడం అనేది యథావిధిగా జరుగుతుంది. అటువంటి వాటన్నింటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా జరిగితే ప్రజలేం ఊరుకోరు. బంగ్లాదేశ్లో జరిగినట్లుగా అక్కడ జరిగిన సూచనలు మీరు చూశారు. ప్రజలు చెదరగొడితే రాష్ట్రపతితో సహా పరుగులెత్తారు. అటువంటి కార్యక్రమాలే రానున్న కాలంలో మన రాష్ట్రంలో కూడా జరుగుతానికి మీరు నిదర్శనంగా ఇటువంటివి చేస్తున్నారు. కాబట్టి మీరంతా చాలా జాగ్రత్తగా ఉండి మా ప్రభుత్వంలో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి విజయవంతం చేశాం. మీరు కూడా సూపర్ 6 అని చెప్తున్నారు, దాన్ని అమలు చేయండి, ప్రజలకు మేలు చేయండి. మీరు ప్రజలు మేలు చేస్తే మరలా ప్రభుత్వం ఫాలోయింగ్లోకి వచ్చింది. అటువంటి కార్యాలు చేసి మీరు పేరు తెచ్చుకోవాలి. కానీ ఇటువంటి శిలాఫలకాల జోలికి వెళ్ళి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఆయన అవమానపరిచి ఈ విధంగా చేయటం అనేది ఎంతో మేము కఠినంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి జరగటానికి వీల్లేదు. ప్రభుత్వం కూడా గుర్తించి ఇటువంటి వాటిని జరగకుండా శాంతియుతమైన పరిపాలన చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి చర్యలకు పాల్పడితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఎవరో చూసి ఊరుకోరు. దీనిని సభాముఖంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
చాలా చింతించాల్సిన విషయం. అంబేద్కర్ స్మృతివనంలో అది పగలగొట్టడం అనేది, శిలాఫలకం పగలగొట్టడం అనేది ఎందుకు చేస్తున్నారు ఇటువంటి దుశ్చర్యలు అర్థం కావట్లేదు. చక్కగా గవర్నమెంట్ వచ్చింది, చక్కగా పరిపాలన చేసుకోవాలి, జనంలో మంచి పేరు తెచ్చుకోవాల్సింది పోయి ఇటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు. ఎందుకు చేస్తున్నారంటే శిలాఫలకాలు ఎక్కడెక్కడ పగలగొడుతున్నారు, ఎక్కడ ఈ దేశాన్ని ఎటు తీసుకెళ్తున్నారు, ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్లాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేయాలనుకున్న అరాచకాలు సృష్టించాలనుకుంటున్నారా, నరభేదం ఇంకా జరగాలని కోరుకుంటున్నారా, వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, అంబేద్కర్ని ఎంతగా గౌరవించుకున్నారు? ప్రతి కమ్యూనిటీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏంటి, ఓసీలు ఏంటి, ఎవరైనా సరే ఆఖరి అగ్రవర్ణాలు కూడా అంబేద్కర్ని గుర్తుంచుకోవాల్సిన మనిషి, గుర్తుంచుకుంటున్నారు కూడా అందరు కూడా. అటువంటి వ్యక్తి దాని ముందు శిలాఫలకం పాల్గొడతాం అంటే మరి వాళ్ళు ఏం చేయదలుచుకున్నారో ఈ రాష్ట్రాన్ని అని జనం అర్థం చేసుకుంటారు. ఎప్పుడు కూడా ఇటువంటి చేస్తే వాళ్ళకి తగిన ఫలితం అనుభవిస్తారు ఎప్పుడైనా ముందు ముందు రాబోతున్న రోజుల్లో. ఇవాళేదో గెలిచి ఈ ఎలక్షన్లో సూపర్ 6 ప్రవేశపెట్టి అవి ఇవ్వలేక ఇటువంటి వంకలతో ఇవన్నీ కల్పించుకొని చేస్తున్నారనేది, దుర్మార్గమైన పనులు చేస్తున్నారనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. అది తెలుసుకొని మీ పరిపాలన సవ్యంగా సాగిస్తారని ఆశిస్తున్నా. ఇంకా అది కూడా ఆశించకపోతే మీరేదో అనుకుంటున్నారు బంగ్లాదేశ్ మొన్న జరిగినట్టు, కానీ శాంతియుతమైన ఆంధ్ర ప్రజలు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతియుతంగానే చేస్తారు. ఎలా బుద్ధి చెప్పాలో రేపు వచ్చే ఎలక్షన్లో అన్ని బుద్ధి చెబుతారు. చక్కగా చేయాలనుకున్నా సరిగ్గా సక్రమంగా చేయండి, చేయలేకపోతే మెదలకుండా ఊరుకొని కూర్చోండి. మేము చేయలేమని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు ఎలాగో అసెంబ్లీలో. మేము ఈ సూపర్ 6 ఇస్తున్నా, అవి చూస్తేనే మాకు భయం వేసేటప్పుడు ఇచ్చేటప్పుడు తేలాలి కదా, వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ తెలుసుకోవాలి. తెలియకుండా వాగ్దానాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పథకాలు ఇవ్వటం తెలియక, కానీ ఈ అమలు చేయలేం కాబట్టి ఆయన చేసేంతవరకే చెప్పారు. కానీ మీరు అవి చేయలేని చేసే ఇవన్నీ చేయలేని అన్నీ కూడా కలిపి ఇచ్చారు. అవన్నీ చేయలేని అసమర్థతతో ఇటువంటివన్నీ చేస్తున్నారు. ఇవన్నీ జనం గమనిస్తారు, తగిన బుద్ధి చేస్తారు. ఈ రోజున కృష్ణలంకలో, కృష్ణవారధి పక్కన కృష్ణలంకలో ఎప్పుడు వరదలు వచ్చినా కూడా అవన్నీ ఖాళీ చేసి ముంపుకు గురైతే ఖాళీ చేసి మళ్ళా వచ్చేటప్పుడు వాళ్ళకు 2500 ప్రభుత్వం ఇచ్చేది, 2000 సహాయం చేసేది. అలా మళ్ళా తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టేవాళ్ళు. తర్వాత తర్వాత ముంపు తగ్గిన తర్వాత ఈ రోజున అటువంటి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో అవన్నీ మీ కళ్ళకు కనపడతలేదు. ఈ రోజున జనం చెప్పుకుంటున్నారు. ఈ రోజున మేము ఇలా ప్రశాంతంగా ముంపు వచ్చినా కూడా, వరదలు వచ్చినా కూడా మేము ఇలా ప్రశాంతంగా ఉంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆ కార్యక్రమాన్ని బట్టి మేము ఇలా ఉండగలుగుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ మీ చెవులకు వినపడతలేదేమో. అరాచక పాలన సృష్టించాలనుకుంటే తగిన బుద్ధి జనం చెప్తారని ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. సక్రమంగా పరిపాలన చేసుకోండి, ప్రభుత్వం వచ్చింది చక్కగా చేసుకోండి, చేయలేకపోతే జనం ఎలా చెప్పాలో అలాగే తీర్పిస్తారు ముందు భవిష్యత్తులో.
లేబర్ ఓట్లు కాజేయడానికి, ఎస్సీ ఓట్లు కాజేయడానికి, బీసీ ఓట్లు కాజేయడానికి, ఎన్నికల వాగ్దానాలు నిర్మించడానికి ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే నవరత్నాలు అనేది రాష్ట్రం మొత్తం 5 సంవత్సరాలు ఇచ్చి ఏకగ్రీవంగా చెప్పుకున్నాడు, గడప గడపకి చెప్పుకున్నాడు. కానీ అందరికీ అన్నీ ఇస్తామని అబద్ధాలు చెప్పి ఎక్కి ఏమీ చేయలేక అభివృద్ధి చేసిన వాటిని శిలాపలకాలు పగలగొడతాం, జగనన్న కాలనీలో పలకాలు పగలగొడతాం, గవర్నమెంట్ ప్రాపర్టీని ధ్వంసం చేయటం, దాడులు చేయటం. ఈ వ్యవహారంగా అయితే బంగ్లాదేశ్లో పార్లమెంటు మీదకి ఎక్కారు జనం. అదేవిధంగా చేసుకోకుండా సక్రమంగా పరిపాలన చేసుకోవాలి. శిలాపలకాలు పడగొడితే ఏమీ రాదు, నీకు యాంటీ అవుతారు, నీకు బుద్ధి చెబుతారు. అభివృద్ధి అనేది చేసి చూపించు. విజయవాడ ఫ్లైఓవర్లు వేసాడు, కృష్ణలంక మునక్కుండా ఇవాళ ఎంతోమంది ఆనందంగా ఉన్నారు. అలాంటి అభివృద్ధికి తోడ్పడండి. ఏమీ చేయలేదని అబద్ధాలు చెప్పడం, నమ్మించి మోసం చేయటం. అప్పుడు 2016లో రుణమాఫీ డ్వాక్రా మాఫీ చేస్తా అన్నాడు. రాష్ట్రం విడిపోయింది, ఏమీ లేదు ఏమీ లేదని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, నాశనం చేశాడు. నువ్వు చెప్పిన చేయి, చేసి ప్రజల దగ్గర నుంచి ఓట్లు లాక్కు. ఇంకా కథా పార్టీ వాళ్ళు కూడా వస్తారు. నాకు బీసీలో 50 సంవత్సరాల పెన్షన్ వచ్చింది, నాకు చంద్రబాబు గారు ఇచ్చాడు, నాకు 18 సంవత్సరాల ఆడపిల్లకి డబ్బులు ఇచ్చారు, నేను వచ్చాను తెలుగుదేశంలోకి, నాకు గ్యాస్ బండ్లు ఇచ్చాడు, బస్ చట్టం ఇచ్చాడు, అనే రకాలు ఆయన చెప్పినన్ని చేశాడని వస్తారు. కానీ ఇలా దాడులు చేసి మనుషుల మీద కులాల వారీగా మీటింగులు పెట్టి దాడులకు పాల్పడి ఇవన్నీ చేస్తే బంగ్లాదేశ్ కాదు, ఈ దఫా రాష్ట్రంలో సర్వనాశనం అయిపోతాం. జగన్మోహన్ రెడ్డి చేసిన ఆయన్ని సర్వనాశనం చేశాడు, అది అబద్ధం. జనాన్ని అందరూ కనిపెడతానంటారు, వీళ్ళు మనుషులు బొమ్మలు కాదు, మనుషులు ఎలా చేయాలి అలా చేయాలి. వెంటనే నువ్వు ఎక్కంగానే పదవిలోకి వెళ్ళంగానే నువ్వు 50 సంవత్సరాల పెన్షన్, నువ్వు 18 సంవత్సరాలు చేసే ఆడపిల్లకల్లా నీకు డబ్బులు ఇస్తా అన్నావు, అమ్మఒడి ఇస్తానన్నావు. మరి రైతులకి సీజన్ స్టార్ట్ అయింది, వాళ్ళకి తోడుగా ఒక 5-6 వేల రూపాయలు వేసినట్టే వాళ్ళు సంతోషపడేవాళ్ళు. అబద్ధం చెప్పటం ఎందుకు, డబ్బులు లేవంటం ఎందుకు? నువ్వు అంత సీనియర్, ఎంత బడ్జెట్ ఉందో తెలీదా? నువ్వు చేసి వెళ్తా ఎన్ని లక్షలుగా అప్పు చెప్తే ఆయన ఇంకా ప్రజాక్షేమం చేసి అప్పు చేశాడు అంటున్నావు, నువ్వు కూడా చేసి చెయ్యి. అంతేగా చేయకుండా అబద్ధాలు చెప్పి నువ్వు ఇది చాలా తప్పు. నేను భట్టిప్రోలు మండలంగా నేను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్గా చెబుతున్నాను, ఈ దాడులకి మీరు రేపు శిక్షించబడతారు.